హాయ్ అండి. నమస్తే అందరికీ. ఆహ్, యాహ్, ఒక విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏంటంటే ఈరోజు ఆహ్, ఒక వీడియోలో నేనేం చేశానంటే చూ ఒక వీడియో చూశాను. ఆహ్, అందులో కంటెంట్ ఏంటంటే ఆహ్, అంటే చాలామందికి కొన్ని సమస్యలుంటున్నాయి. వాటిని ఆ ప్రాబ్లమ్స్ ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఈ యూట్యూబ్‌లో కొంతమంది ఆహ్, కౌన్సిలర్స్ అనేది మరి లాయర్స్ ద్వారా మనం కౌన్సిలింగ్ ఇవ్వటము అనేది చూస్తా ఉన్నాం కదా! అలాంటి వీడియో ఒక వీడియో చూశాను. అందులో ఏంటంటే ఒక ఆహ్, అబ్బాయి ఒక పర్సను ఆహ్, తనకి సమస్య ఉంది అని చెప్పనని ఆహ్, యాంకర్‌కి ఫోన్ చేసినప్పుడు ఇంకా ఆమె అడిగింది. "ఏ నీకు సమస్య ఏంటి?" అనంటే ఆహ్, నేనొచ్చేసి ఒక మిడిల్ క్లాస్ అబ్బాయినండి. మా ఫ్రెండ్ ద్వారా నాకొక అమ్మాయి పరిచయం అయింది. ఆ అమ్మాయి ఆహ్, నాకు మధ్య మంచి స్నేహం కుదిరింది. మా మధ్య కూడా ప్రేమ ఏర్పడింది. నా ముందు ఫ్యూచర్‌లో వివాహం చేసుకుందామని అనుకున్నాము. కానీ ఆ అమ్మాయి ద్వారానే నాకొక సమస్యొచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఆ అమ్మాయిని నేను చేసుకో పెళ్లి చేసుకోవాలనుకోవట్లేదు అని చెప్పి చెప్పుకొచ్చాడనమాట. అయితే ఆహ్, అసలు ప్రాబ్లమ్ ఏంటి ఆ అమ్మాయితోటి అని చెప్పనంటే ఆహ్, ఫస్ట్ ఆ అబ్బాయి చిన్న జాబ్ ఏదో చేసుకుంటున్నాడని చెప్పాడు. ఏం జాబ్ అనేది మనకు చెప్పలేదు. అయితే ఏంటంటే ఆ అమ్మాయితోటి ఆ అబ్బాయి వాళ్ళు కూర్చొని మాట్లాడుకునేటప్పుడు ఆ అమ్మాయి మాత్రము కొంచెం డబ్బున్న అమ్మాయే, వెల్ సెటిల్డ్. ఈ అబ్బాయి అయితే మిడిల్ క్లాస్ అబ్బాయి అన్నమాట. అంటే కొంచెం చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదండీ. అంటే యవ్వన యవ్వన ఆహ్, ప్రాయంలో ఉన్నారు కాబట్టి ఏదైనా చూసింది కొనుక్కోవాలని, వాడుకోవాలని ఆలోచనతో ఉంటారు కాబట్టి ఆ అబ్బాయి తనతోటి ఆ అమ్మాయితోటి మాట్లాడేటప్పుడు నాకు ఐఫోను ఆహ్, వాడాలని ఉంది, కానీ నేను దాన్ని కొనలేను, హ్మ్, ఐఫోన్ కొనుక్కోవాలని చాలా ఆశ ఉందని చెప్పని చెప్పాడు. అంతే వెంటనే మరుసటి రోజు ఆ అమ్మాయి ఐఫోన్ తీసుకొచ్చి ఇచ్చేసింది. తర్వాత వచ్చేసి కొన్ని రోజుల తర్వాత ఆహ్, రింగు అందరూ మా స్టాఫ్‌లో చాలామంది రింగులు పెట్టుకుంటున్నారు, చైన్లు వేసుకుంటున్నారు అని ఇలా తన గోల్డ్ గురించి చెప్పినప్పుడు సరే ఒకటి రెండు రోజుల్లో ఆ అమ్మాయి గోల్డ్ కానీ, ఆ రింగు కానీ, తర్వాత చైన్ కానీ తీసుకొచ్చి ఇచ్చేదన్నమాట. అలా ఇంకా అబ్బాయి ఏమనుకున్నాడంటే ఆ అమ్మాయి మంచి వెల్ సెటిల్డ్ కాబట్టి తనకి ఇంట్లో కొంత మనీ అనేది తనకి ఎక్కువగా ఇస్తారేమో, ఆమె వీటిని నాకు ఇస్తూ ఉంది అని చెప్పానని వాళ్ళిద్దరి మధ్య స్నేహం కూడా ప్రేమ కూడా ఎక్కువే ఉంది. అయితే ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే ఒక రకంగా ఆ అబ్బాయి ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యను బట్టి అందులో ఆ అబ్బాయి కూడా లోపం ఉంది. ఏంటంటే మొత్తానికి ఒకరోజు ఆ అబ్బాయి టీ తాగుతూ బయట ఒక షాప్ దగ్గర ఉన్నప్పుడు పోలీసులు వచ్చి సరౌండింగ్ చేసి ఇంకా ఆ అబ్బాయిని పట్టుకొని ఈ ఈ ఏదైతే తను తీసుకున్న ఐఫోన్ ఉందో, తర్వాత వచ్చేసి ఆ రింగు కానీ ఆ చైన్ కానీ తను ఏమైతే గిఫ్ట్గా ఇచ్చిందో ఆ అమ్మాయి అవన్నీ తీసుకొని వెళ్ళి వాళ్ళు పోలీస్ స్టేషన్లో అప్పగించారన్నమాట. పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారు అబ్బాయిని, తీసుకెళ్ళి కేసులు పెట్టారు. అసలు విషయం ఏంటి అంటే ఈ గిఫ్ట్లన్నీ కూడా ఆ అమ్మాయి ఇచ్చింది. ఆ అమ్మాయి ఎలా తీసుకొచ్చి ఇచ్చిందంటే, ఆ అమ్మాయి దొంగతనం చేసి తీసుకొచ్చి ఇచ్చిందన్నమాట. ఒక రకంగా అంటే నవ్వు వస్తుందంటే, ఆ అమ్మాయి అయితే కావాలని దొంగతనం అయితే చేయలేదు, ఆ అబ్బాయి మీద ఉన్న ప్రేమతోటి తీసుకొచ్చి ఇచ్చింది. అయితే ఇంకా అబ్బాయి ఇప్పుడు ఏమంటాడంటే, నేను కేసుల చుట్టూ తిరుగుతున్నాను, నేను పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాను, నెలకొకసారి నేను కోర్టుకి హాజరవుతున్నాను. సో కాబట్టి ముందు ముందు ఫ్యూచర్ ఈ అమ్మాయిని చేసుకుంటే ఇప్పుడు చేసినట్టుగా దొంగతనాలు ముందు ముందు కూడా చేస్తే ఇంకా నా లైఫ్ అంతా నేను పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలి, తర్వాత వచ్చేసి కోర్టుల చుట్టూ తిరగాలి, అదొక సమస్య. నెక్స్ట్ వచ్చేసి నాకు పుట్టే పిల్లలు కూడా నాకు పుట్టే పిల్లలు కూడా దొంగ పిల్లలు అయిపోతారు. కాబట్టి తల్లి ఏది చేస్తే పిల్లలు కూడా అదే అయిపోతారు. కాబట్టి ఇంకా ఆ అబ్బాయి ఏమైతే చెప్పాడో అదే చెప్తున్నాను మీకు. అయితే నాకైతే అంటే అక్కడున్న వాళ్ళందరూ అడ్వకేట్ కానీ అక్కడ యాంకర్ గారు కానీ అక్కడున్న వాళ్ళందరూ నవ్వారన్నమాట. అంటే ఆ అబ్బాయి చెప్తుంటే ఆ అబ్బాయిది బాధ, మనకేమో ఇది నవ్వు. అయితే నాకు పుట్టే పిల్లలు కూడా దొంగ పిల్లలు అయిపోతారు. ఇప్పుడు భార్యని తీసుకొని పిల్లల్ని తీసుకొని నేను కోర్టుల చుట్టూ తిరగలేను, అందువల్ల వచ్చేసి ఆ అమ్మాయి నాకు వద్దు అని చెప్పానని ఆ అమ్మాయితోటి నాకు కొంచెం దూరంగా ఉండాలని చెప్పని కొంచెం చెప్పండి అని చెప్పానని చాలా రోజుల తర్వాత వరకు కూడా అమ్మాయితో ఫోన్ చేయలేదన్నమాట అబ్బాయి. ఇంకా చేయకపోయేటప్పటికి సరే యాంకర్ ఏమన్నారంటే, అసలు నీ వైపు నుంచి విన్నాం కాబట్టి అసలు ఆ అమ్మాయి వైపు నుంచి కూడా మనం విందాం, ఏం విందాం అనేది కాల్ చేస్తే కాల్ కలిపితే ఇంకా ఆ అమ్మాయి కూడా ఫోన్ తీసింది. తీస్తే ఇంకా ఆ అబ్బాయి చెప్తున్నాడు, నువ్వు ఇంక నాకు వద్దు, నా లైఫ్లోకి నువ్వు వద్దు, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, ఇంకా నేను నిన్ను చేసుకొని నువ్వు చేసే దొంగతనాలకి ఇప్పుడు వరకు ఇప్పటికే నేను కోర్టుల చుట్టూ తిరుగుతున్నాను, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాను, ఈ రేపు నిన్ను చేసుకుంటే నాకు పుట్టబోయే పిల్లలు కూడా దొంగ పిల్లలు పుడతారు, ఇంకా మిమ్మల్ని అందరినీ వేసుకుని నేను తిరగాలి అని ఆ అమ్మాయితో డైరెక్ట్గా చెప్పాడనమాట. అయితే ఆ అమ్మాయి అయితే చాలా అంటే పిల్లల్లో కూడా చాలా సమస్యలు ఉంటాయి అనేది ఆ ఈ సిచ్యువేషన్ చూసినప్పుడు బాధేస్తుంది అన్నమాట. మరి తల్లిదండ్రులు గుర్తించారో లేదో తెలియదు. అయితే ఆ అమ్మాయి ఒకటే చెప్తుందండి, నేనైతే తీసింది వాస్తవమే, అది నీకోసమే తీసుకొచ్చాను. అంటే ఆ అబ్బాయి ఏమంటాడంటే, నువ్వు ఏదన్నా జాబ్ చేసో లేకపోతే నీకు ఏదన్నా దాచిపెట్టుకున్న డబ్బులు తీసుకొచ్చి కొనుక్కొచ్చి ఇచ్చావు అంటే నా మీద ప్రేమతోటి నాకు గిఫ్ట్గా ఇచ్చావని నేను ఆనందపడతాను, కానీ ఈ విధంగా దొంగతనాలు చేసుకొచ్చి నాకు ఇస్తే నేనెలా దాన్ని రిసీవ్ చేసుకోగలను అన్నాడు. అయితే ఆ అమ్మాయి ఏమంటుందంటే, నేనైతే కావాలని తీయలేదు, నాకు చిన్నప్పటి నుంచి ఏదైనా ఒక వస్తువు చూసినప్పుడు దాన్ని తీసుకునేంత వరకు అంటే దొంగతనం చేసేంత వరకు నాకు ప్రాణం ఆగదు, ఇది నాకున్న ప్రాబ్లము అని చెప్పనని ఆ అమ్మాయి చెప్పుకొచ్చింది.
అంటే ఒకవైపు ఒక రకంగా అది నాకు సింక్ అయింది. ఎందుకు అంటే ఇప్పుడు వచ్చేసి నేను చిన్నపిల్లలకి మా అంగన్వాడికి వచ్చే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంటంటే అభివృద్ధులు జరుగుతూ ఉంటాయి. వాళ్ళల్లో ఏ అభివృద్ధులు జ లోపించినా అంటే ఇలాంటి చిన్న చిన్నవి కూడా ఉన్నా కూడా మేము పేరెంట్స్కి చెప్తామన్నమాట. పాపలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేదంటే బాబులో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేదంటే మేము ఏదన్నా ఆట ఆడించేటప్పుడు కానీ చేతులతో కానీ ఏమైనా చేయించేటప్పుడు కానీ పిల్లలు ఈ చేతులతో చేసేటప్పుడు సరిగా చూడలేకపోవటం కానీ ఏమన్నా జరిగినా కూడా కంటి లోపాలు ఏమన్నా ఉన్నాయా, కంటి సమస్యలు ఉన్నాయా, లేకపోతే చేతులతో పట్టుకోలేకపోతున్నారా, లేకపోతే ఏంటి వాళ్ళకి శారీరకమైన ఇబ్బంది ఉందా అని చెప్పని అనేది మేము గుర్తించగలుగుతాం. కాబట్టి నాకు అది సింక్ అయింది, ఆ విషయం సింక్ అయింది అన్నమాట. అయితే నాకు అనిపించింది నిజంగా నిజమే కదా, అంటే ఇది చిన్నప్పటి నుంచి ఓ చిన్నప్పుడు స్కూల్లో టీచర్స్ గమనించలేదా, లేకపోతే పేరెంట్స్ గమనించలేదా, మరి పేరెంట్స్ తెలిసి కూడా అదేముందులే అనుకొని చిన్నపిల్లప్పుడు తీసింది పెద్ద అయినప్పుడు అలా ఎందుకు చేస్తుంది నన్ను ఆలోచన చేసి వదిలేశారా అనేది మనకైతే తెలియదు. అయితే ఇంక వాళ్ళు ఏం చెప్పారంటే, ఇంకా ఆ అమ్మాయి ఏమంటుంది, నేనన్నీ నీకోసమే చేశాను, నువ్వంటే నాకు ఇష్టము, నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను ఆ అమ్మాయి అంటది. ఆ అబ్బాయి ఏమంటున్నాడు, నువ్వు నాకొద్దు, నువ్వు ఇలాంటి సమస్యతో ఉన్నావు కాబట్టి ముందు ముందు కూడా నేను నా లైఫ్ అంతా నేను ఇలా చేయలేను అని ఆ అబ్బాయి వర్షన్. అంటే ఆ అబ్బాయి చెప్పింది కరెక్టే. ఎందుకంటే ఇది ముందు ముందు ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇంకా పెద్ద పెద్ద చేసింది అనుకో ఆ అమ్మాయి, తను పది మందిలో చులకన భావం అయిపోతాడు. ఆల్రెడీ ఇప్పుడు తన తన ఇంట్లో కూడా చెప్పుకోలేని పరిస్థితి, తల్లిదండ్రులు కూడా చాలా అంటే దొంగతనం చేసినవి నీ మీదకి ఎందుకు వచ్చినాయి, నువ్వు కూడా అందులో పార్ట్నర్గా ఉన్నావా అని చెప్పనని ఆ అబ్బాయిని ఇంట్లో సతాయిస్తారు. ఏ తల్లిదండ్రులను ఊరుకోరు కదండి. తర్వాత చుట్టుపక్కల వారు కూడా పోలీసులు వచ్చారంటే అదిగో మీ పిల్లల కోసం పోలీసులు వచ్చారు, వాడు ఏం చేశాడు అని చెప్పని అడుగుతారు కదా. అలా వాళ్ళ సమాజపరంగా వాళ్ళ కుటుంబ పరంగా కూడా ఆ అబ్బాయి కొంచెం చాలా స్ట్రగుల్ అయి ఉన్నాడు, చాలా చాలా పెయిన్గా ఉన్నాడు. ఈ అమ్మాయి ఏమంటుంది, నాకైతే చిన్నప్పటి నుంచి ఉంది, అయితే నేనైతే నీతో షేర్ చేసుకోలేకపోయాను అంది. అయితే ఆ అబ్బాయి ఏమంటున్నాడు, నీకున్న ప్రాబ్లం నాకు చెప్పొచ్చు కదా, నిన్ను నేను ఐఫోన్ కొన కావాలి అని అంటే నేనేమన్నా నిన్ను నీ వెంటనే తెచ్చి నేను అడగలేదు కదా, ఏదో నువ్వు చిన్న గిఫ్ట్ ఇచ్చినా కూడా నేను తీసుకునేవాడిని, కానీ ఈ రోజున నాకు ఇంత సమస్య తీసుకొచ్చి పెట్టావని ఆ అబ్బాయి అంటున్నాడు. అయితే అక్కడ ఆ అబ్బాయి లోపం కూడా ఉందండి. ఇప్పుడు ఆ అమ్మాయి వెల్ సెటిల్డే అయినా కానీ ఏ అబ్బాయి అయినా తన కష్టం మీద తను చేసుకోబోయే అమ్మాయికి ఒక చిన్న కానుక ఇవ్వచ్చు, లేదు అమ్మాయి ఇచ్చిన చిన్న కానుకలు తీసుకోవచ్చు. ఐఫోన్లు, గోల్డ్ ఇవన్నీ అడగడం కూడా ఆ అబ్బాయిది కూడా కరెక్ట్ కాదు కదా. ఆ అబ్బాయిది మెచ్యూరిటీ లేని మైండే, అమ్మాయిది మెచ్యూరిటీ లేని మైండే. ఇప్పుడు గిఫ్ట్ తీ తీసుకున్నప్పుడు ఆ అబ్బాయి బాగానే ఉంది, అది సమస్య రూపం దాల్చేటప్పటికి ఆ అబ్బాయి ఏమంటున్నాడు, ఆ అమ్మాయి మీద బ్లేమ్ చేసేస్తున్నాడు. ఇప్పుడు ఈ అమ్మాయి అబ్బాయి అంటే ఇష్టమే కాబట్టి మరి ఆ అమ్మాయి కూడా ఏంటంటే తనకున్న తనకున్న మనీని పెట్టి తీసుకెళ్ళి కొన్ని ఇవ్వచ్చు, కానీ కానీ ఆ అమ్మాయికి ఉన్న సమస్యను బట్టి అది చూసింది తీసుకోవటము, తనకి ఇచ్చేయటం అలా జరిగిందన్నమాట. సో కాబట్టి ఇలా జరిగింది. అయితే పిల్లల్లో మనము ఇలాంటివి సమస్యలు ఉంటాయి అనేది మనం గుర్తించుకోవాలి. ఇంకోటి వచ్చేసి ఇప్పుడున్న యవ్వన పిల్లలతోటి ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ఒకటే మైన ఒకటే మాట, మా పేరెంట్స్తో మేము చర్చించలేము, మరి ఫ్రెండ్స్తో చర్చించలేము అంటున్నారు. ఇంట్లో తల్లిదండ్రులతో కూర్చొని సినిమా చూస్తారు, భోజనం చేస్తారు, షాపింగ్కి వెళ్తారు, పెళ్ళిళ్ళకి వెళ్తారు, పండగలు చేసుకుంటారు, అన్నీ షేర్ చేసుకుంటారు. కానీ సమస్యను ఎందుకు షేర్ చేసుకోలేరు? షేర్ చేసుకోండి. యవ్వన పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో చూసైనా సరే, అంటే ఆ వీడియో అంతమందికి చేరువైందో నాకైతే తెలియదు, నా ద్వారా కొంతమందికైనా చేరువ అవుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. కాబట్టి యవ్వన పిల్లలు ఎవరైతే ఉన్నారో అది మంచి కానీ చెడు కానీ మీ తల్లిదండ్రులతో షేర్ చేసుకోండి. చేసుకుంటేనే కదా మీ సమస్య వాళ్ళకి తెలిసేది. ఇప్పుడు చాలామంది జాబులకి వెళ్ళిపోతారు, చాలామంది కూలి పనికి వెళ్ళిపోతారు. పాపం వాళ్ళకున్న సమస్యలు ఏంటి మీకు అన్నీ పిల్లలకి అందించాలన్న తాపత్రంలోనే వాళ్ళు పరుగులెత్తుతూ ఉంటారు. కానీ మీకు ఏదైనా చెప్పగలిగితేనే కదా. మీరు చిన్నపిల్లలైతే చిన్నపిల్లలైతే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ లోపు అయితే వాళ్ళకి చిన్నపిల్లలు మరీ తెలియదు అనుకోవచ్చు. జాబ్ చేసే వయసు వచ్చినప్పటికీ కూడా మీరు ఇంకా పెద్దవాళ్ళతోటి మనం చెప్పలేమనే స్థితి అంటే చెప్పాలి, చెప్తేనే కదా తెలిసేది. సో కాబట్టి ఏంటంటే ఆ పిల్లల ప్రాబ్లం అదండి. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు అక్కడ ఏం చెప్పారంటే లాయర్ గారు సలహా చెప్పారు ఏంటంటే, ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఒక వన్ ఇయర్ పాటు తనకి సైకాలజిస్ట్ సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళి సైకాలజీగా తనకి ప్రాబ్లం ఉంది కాబట్టి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించండి. ఒక వన్ ఇయర్ తర్వాత ఆ అమ్మాయిలో ఎలాంటి ప్రాబ్లం అంటే ఏ మార్పు లేదనుకోండి, అప్పుడు ఆ అమ్మాయి విషయంలో వివాహం చేసుకోవాలా లేదనేది అది ఇంక మీ ఇష్టము అని చెప్పని చెప్పారు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఆ అమ్మాయి కూడా దానికి ఒప్పుకుంది. నేను ఖచ్చితంగా నేను ఈ ట్రీట్మెంట్కి ఒప్పుకుంటాను, కంపల్సరీగా నేను ట్రీట్మెంట్ తీసుకుంటాను, నిన్నే నేను ఇష్టపడ్డాను, నిన్నే చేసుకుంటాను ఆ అమ్మాయి చెప్పింది. తర్వాత వచ్చేసి ఆ అబ్బాయి కూడా ఫస్ట్ నాకు వద్దు అన్న అబ్బాయి కూడా తర్వాత మొత్తానికి ఆమె ట్రీట్మెంట్కి ఒప్పుకునేటప్పటికి ఇద్దరు కూడా గతంలో పెంచుకున్న ప్రేమను బట్టి ఇద్దరు వాళ్ళు ఏంటంటే ఆ సమస్యని పరిష్కరించడానికి ముందుకు వచ్చారన్నమాట. ఎందుకంటే కూర్చొని మాట్లాడేటప్పటికే కదా ఆ సమస్య అనేది వాళ్ళకి. ఇప్పుడు వరకు అబ్బాయి పెద్దగా రేంజ్లో వెళ్ళిపోయాడు అన్నమాట, నాకు వద్దు అది ఇది అని చెప్పానని. ఇంకా చాలా రోజులు అమ్మాయికి ఫోన్ చేయకుండా అలా ఉంచేసాడు. తర్వాత వచ్చేసి ఇప్పుడు కూర్చోబెట్టి మాట్లాడినప్పుడు కేవలం ఫోన్లోనేనండి, ఎదురు ఎదురుగా కూడా కూర్చోబెట్టలేదు, ఫోన్లోనే మాట్లాడిచ్చారు. అయితే సమస్యని కొంత కొలికి తీసుకొచ్చారు. ఎవరో అసలు కుటుంబీకులు కూడా కాదు, అయినప్పటికీ కూడా ఎంత మంచి ప్రయత్నం చేశారు. సో కాబట్టి ఏంటంటే యవ్వన పిల్లలతోటి ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి, నిర్భయంగా చెప్పండి, మీకు నిరభ్యంతరంగా చెప్పండి, మేమున్నాం మీకు అని చెప్పాను. పేరెంట్స్గా మనం వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. ఎందుకంటే ఇది మంచి ఇది చెడు అని చెప్పనని తెలిసి తెలిపే పరిస్థితుల్లో మన పెద్దవారిలాగా ఎవరి ఇళ్లలో ఉండట్లేదు, పెద్దవారు అంటే వృద్ధులు ఎవరు ఉండట్లేదు. సో కాబట్టి ఏంటంటే మనమే ఉంచట్లేదు వారిని, ఉండాలని వాళ్ళు ఉన్నప్పటికీ కూడా మనం తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో వేసేస్తున్నాం. కాబట్టి ఆ తప్పులు మనమే కాబట్టి ఇవన్నిటిని సరిచేసుకోవడానికి కూడా మనకి మన మన తప్పులు మనమే చే చేసుకున్నాం కాబట్టి వాటిని కూడా మనమే పరిష్కరించుకోవాలి. తర్వాత వచ్చేసి నాకు ఇక్కడ ఇంకోటి ఏమనిపించిందంటే, చిన్నప్పుడే పిల్లలతోటి బాండింగ్ అనేది పెంచుకుంటే ప్రతిదీ సమస్య కూడా మనకి చెప్ ప్రతిదీ చెప్పండి మాకు. ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా మీరు ఇప్పటి నుంచే, అంటే పెద్ద పిల్లలకే కాదు చిన్నపిల్లలకు కూడా స్కూల్లో టీచర్ ఏమన్నా, సార్ ఏమన్నా, ఫ్రెండ్స్ ఏమన్నా, మీరు ఆడుకున్నా, ఇంకేదన్నా కథలు చెప్పుకున్నా, లేకపోతే ఎగ్జామ్స్ రాసినా, ఏది జరిగినా మాతో షేర్ చేసుకోమని చెప్పనని మనం పిల్లలకి మనం చెప్పాలన్నమాట. సో కాబట్టి ఆ అమ్మాయి వచ్చేసి తనకున్న ప్రాబ్లమ్ చెప్పిందండి. ఇందువల్ల పిల్లలందరూ కూడా మంచిగా ఉండాలి. వాళ్ళకున్న సమస్యలు ఏంటో మనకు తెలియదు కాబట్టి తెలుసుకొని వాళ్ళకి మనము మేమున్నాం మీ తోడు అని ఒక్క మాట చెప్తే వాళ్ళు మనకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు కావాలి. Thank you అండి.